మత్తుకు బానిసవుతున్నారు భావి పౌరులు. బాలురే కాదు, బాలికలను బానిసలుగా మలుస్తున్నారు కచరాగాళ్లు. నిన్నటి వరకు యువత గంజాయి, డ్రగ్స్కు బానిసైనట్లు చూశాం. నేడు బాలురు మత్తుబారిన పడుతున్నారు. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఎక్కడో ఇలాంటి మత్తు పదార్థాల సరఫరా జరుగుతూ ఉంటుంది. మనకెందుకులే అనుకుని కామ్గా ఉన్నవారికి ఇదో హెచ్చరిక. మీ పక్కనే జరుగుతూ ఉందనేది నగ్న సత్యం. ఇందుకు జగిత్యాల జిల్లాలో వెలుగులోకి వచ్చిన రాకెట్ ఉదాహరణ.
బడిలో పిల్లలు చక్కగా చదువుకుంటున్నారనుకుంటున్నారా? టీచర్ల పాఠాలు నేర్చుకుని బుద్ధిమంతులుగా మారుతున్నారనుకుంటున్నారా? వారిని పట్టించుకోకుండా స్వేచ్ఛనిచ్చి అలానే వదిలేశారా? ఇక అంతే. వారి పట్ల ఏమరపాటుగా వ్యవహరిస్తే పక్కదారి పట్టి చెడు వ్యసనాల వైపు వెళ్తున్నట్టు పలు సంఘటనలు రుజువు చేస్తున్నాయి. జగిత్యాల జిల్లాలో గంజాయికి బానిసై పక్కదారి పట్టిన బాలబాలికల ఉదంతం తల్లిదండ్రుల్లో తీవ్ర ఆందోళన, వేదనను కలిగిస్తోంది. జగిత్యాల జిల్లాలో మత్తుకు బానిస అవుతున్నారు విద్యార్థులు. 10th క్లాస్కు చెందిన 20 మంది బాలబాలికలు గంజాయికి అలవాటు పడ్డట్టు ఆలస్యంగా వెలుగుచూసింది. మత్తుకు బానిసైన ఓ తండ్రి ఫిర్యాదుతో కూపీ లాగితే విస్తుపోయే విషయాలు బయటికి వచ్చాయి. గంజాయి సప్లై వెనుక పెద్ద ముఠా ఉన్నట్టు గుర్తించారు పోలీసులు. పిల్లలను హైదరాబాద్ రేవ్ పార్టీకి తీసుకువెళ్తున్నారట. ప్రతి పార్టీకి 30,000 రూపాయల చొప్పున చెల్లిస్తున్నట్లు తెలిసింది. గంజాయికి బానిసలైన 20 మంది బాలికలను స్వధార్ హోంకు తరలించిన శిశు సంక్షేమ శాఖ అధికారులు పోలీసులచే లోతుగా దర్యాప్తు చేయిస్తున్నారు. ఇందులో సూత్రధారులెవరు, పాత్రధారులు ఎవరన్న దానిపైన విచారణ కొనసాగిస్తున్నారు. డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాల రవాణా పట్ల కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసు అధికారులు చెబుతూ ఉండగా, జగిత్యాలలో జరుగుతున్న ఈ దందా వెనకున్న ముఠాపై ఏ మేరకు చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి.
గత నెల 9న జగిత్యాల పోలీసు వాళ్ళ సమాచారంతో ఈ అమ్మాయిని మా రీహాబిలిటేషన్ డిఅడిక్షన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. అప్పుడు వచ్చినటువంటి క్రమం లోపల ఆ అమ్మాయి యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణించిపోయి ఉండడంతో డాక్టర్ పురుషోత్తం సైకియాట్రిస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఆమెకు చికిత్స ప్రారంభించడం జరిగింది. చికిత్స అనంతరం ఈ యొక్క సైకాలజీ సంబంధించినటువంటి కౌన్సిలింగే కావచ్చు, సైకోథెరపీసే కావచ్చు, రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ని కూడా మేము పెట్టడం జరిగింది. ఈ అమ్మాయి ముఖ్యంగా తీసుకున్నటువంటి సబ్స్టాన్స్ ఏంటంటే వీడ్. వీడ్ అంటే తెలుగులో గాంజాయి అంటుంటాం. ఈ గాంజాయిని మూడు విధాలుగా సేవిస్తుంటారు. ఒకటి ఏమంటే స్మోకింగ్ రూపంలో, రెండవది షార్ట్స్ అంటారు, మూడవది హుక్కా రూపంలో. దీనికి అదనంగా బోన్ ఫిక్స్ని, తర్వాత వైటనర్ని కూడా వీళ్ళు వాడుతూ ఉన్నారు సబ్స్టాన్సెస్గా. దాంతో వారి యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణించిపోయి నరాలు, తర్వాత వారి యొక్క కండరాలు చాలా క్షీణించిపోయినాయి. అంటే కంప్లీట్ కాన్షియస్ కోల్పోయారు, అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయారు. కాబట్టి మరి ఆ అమ్మాయిని ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రుల సంరక్షణలోనే ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. అమ్మాయికి సిడబ్ల్యూసి యొక్క పర్మిషన్తో ఈ అమ్మాయిని ఫర్దర్ ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవ్వకుండా స్వదార్లో మేము చేర్పించడం జరిగింది. అమ్మాయి ఇప్పుడు మంచి స్టేబుల్గా ఉంది. మిగతా దీని వెనకాల ఉన్నటువంటి 20-25 మంది విద్యార్థులు ఎవరైతే 19 నుంచి 23 సంవత్సరాల వాళ్ళను జగిత్యాల జైలుకి రిమాండ్ చేశారు. వారికి కూడా మేము కౌన్సిలింగ్ నిర్వహిస్తూ ఉన్నాం, సైకోథెరపీస్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం.